హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రుణమాఫీ కాని రైతులకు శుభవార్త, వారికి మాత్రమే నాలుగు విడతల మాఫీ కసరత్తులు. అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియచేయండి. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన రుణమాఫీ రాష్ట్ర వ్యాప్తంగా గందరగోళమైన పరిస్థితి నెలకొన్నది. ఇప్పటి వరకు మూడు విడతలకు రుణమాఫీ చేసినప్పటికీ ఇంకా అనేక మంది రైతులకు రుణమాఫీ కాలేదు. విధి కారణాల వల్ల రుణమాఫీ కాలేదు. వారందరికీ కూడా రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించగా విషయం తెలిసిందే. అర్హులైన వారందరికీ రెండు లక్షల సాయం రూపాయల లోపు రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తులు నిర్వహిస్తుంది. ఇప్పటి వరకు అనేక మంది రైతులకు రుణమాఫీ నోచుకోలేదు. దాంతో అనేక చోట్ల రాస్తారోకో ధర్నాలు సైతం చేస్తున్నారు. రుణమాఫీ కాని రైతుల కోసం ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ చేపట్టింది. అందుకు గాను తె రుణమాఫీ కాని రైతుల నుంచి వ్యవసాయ అధికారులు ఫిర్యాదుకు స్వీకరించారు. దాంతోపాటు వ్యవసాయ అధికారులు రుణమాఫీ కాని రైతులకు ఇంటికి వెళ్ళి కుటుంబ సర్వే నిర్వహించారు. కుటుంబ నిర్ధారణ సుమారు ఇప్పటికే డెబ్బై నాలుగు శాతం పైగా పూర్తయినట్లు చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేనవ తేదీలోపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను రెండు ఇరవై రెండు లక్షల మంది రైతులకు మాఫీ చేసి కాగా అనేక మంది రైతులకు రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, బ్యాంక్ ఖాతాలో తప్పులు దొరవడంతో వల్ల మాఫీ కాలేకపోయారు. అందుకు గాను మాఫీ పొందలేని వారు రైతులకు నుంచి వ్యవసాయ అధికారులు ఫిర్యాదులు స్వీకరించి ఇంటింటి సర్వే నిర్వహిస్తున్నారు. ఆగస్టు ఇరవై తొమ్మిదిన తేదీ నుంచి సెప్టెంబర్ నాలుగవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించారని, ఆ తర్వాత వ్యవసాయ అధికారులకు క్షేత్రస్థాయిలో రైతులకు ఇండ్లను వెళ్ళి వివరాలు సేకరించి ఆధార్ కార్డు ఫోటోలు రైతు భరోసా యాప్లో అప్లోడ్ చేశారు. ఇప్పటి వరకు నాలుగు పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల మంది రైతులకు నుంచి ఫిర్యాదులు రాగా మూడు పాయింట్ పది లక్షల మంది రైతులకు సంబంధించిన కుటుంబ సర్వే పూర్తయినట్లు సమాచారం. ఆధార్ కార్డు మిస్ మ్యాచ్ అయిన ఒకటి పాయింట్ ఇరవై ఆరు లక్షల మంది రైతులకు ఇప్పటి వరకు లక్ష మందికి పైగా వివరాలు కూడా సేకరించినట్లు సమాచారం. ఇదిలా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు పాయింట్ యాభై నాలుగు లక్షల మంది రైతులకు రుణమాఫీ కావాలి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.